శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో భక్తజనులకు ఈ సత్య సందేశం. ఆరోగ్యం బాగుపడాలంటే ముందుగా చేయవలసిన సంకల్ప పూజ. నలభై రోజులు ప్రతిరోజు ఉదయం ఐదు నుండి ఆరు మధ్యలో ఒక మారు పూర్తిగా ఈ మానసిక సంకల్ప పూజను వినుకుంటూ మీరు కూడా పఠించండి. మీ మానసిక సంకల్ప పూజ స్వామికి చేరుతుంది. మీ ఆరోగ్యం బాగవుతుంది. నేడు ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కలిమాశక్తుల చెడు ప్రభావం అధికమైపోయింది. దానివల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అందరి జీవితాలు అగమ్యగోచరంగా మారుతున్నాయి. కొంత కలిమాశక్తుల ప్రభావం తగ్గి ఆరోగ్య పరిస్థితులు కొంత మెరగవడానికి ఎవరికి వారు వ్యక్తిగతంగా కలిమాశక్తుల చెడు ప్రభావం కొంత తగ్గించుకుంటే కొంత వెసులుబాటు మార్గం లభిస్తుంది. అందుకు మొదట మీరు మీ నవగ్రహ దోషాల నుండి బయటపడాలి. పది రకాల రుణ దోషాలు, శత్రు దోషాలు ఉంటాయి. ఆ రుణ శత్రు దోషాల నుండి బయటపడాలి. జన్మ జన్మల నుండి వస్తున్న చెడు కర్మలు కూడా ఉంటాయి. ఆ చెడు కర్మల నుండి బయటపడాలి. వంశపారంపర్యంగా వస్తున్న వంశదోషాలు కూడా ఉంటాయి. ఆ వంశదోషాల నుండి కూడా బయటపడాలి. అప్పుడు కానీ మీకు కలిమాశక్తుల ప్రభావం కొంత తగ్గుతుంది. ఇవి తగ్గడానికి సులభమైన మార్గాన్ని శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనుగ్రహించారు, అందించారు. అదేంటంటే Mukthi Margam భక్తి మార్గం అను పవిత్ర గ్రంథం. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమంటే, ఈ పవిత్ర గ్రంథాన్ని అనారోగ్యంతో ఉన్నవారు చదివినట్లయితే మీకు మీ తొమ్మిది గ్రహాల దోషాలు తగ్గుతాయి. మీలో అలజడి తగ్గుతుంది. మీ వైబ్రేషన్లో మంచి మార్పు కలుగుతుంది. సరైన సమయంలో మీరు డాక్టర్ దగ్గరకు వెళ్ళడం జరుగుతుంది. మంచి డాక్టర్ లభించడం జరుగుతుంది. మీ వ్యాధికి కారణము డాక్టర్కు సులభంగా తెలుస్తుంది. మీ శరీరానికి ఆ వ్యాధికి సరిపో మందులేమిటో అవి డాక్టర్కు ఆ సమయంలో గుర్తుకు రావడం జరుగుతుంది. అవే రాయడం జరుగుతుంది. మందుల షాపులో డాక్టర్ రాసిన మందులు కల్తీవి కాకుండా డేట్ ఎక్స్పైర్డ్ కానివి, సైడ్ ఎఫెక్ట్ లేనివి, సరైన ధరలకు మంచి మందులు మీకు లభించడం జరుగుతుంది. డాక్టర్ మీకు చెప్పిన విధంగా చెప్పిన సమయానికి మీరు మరచిపోకుండా మందులు వేసుకోవడం జరుగుతుంది. మీరు తినే ఆహారంలో మీ శరీరానికి సరిపడే ఆహారాన్ని మీరు తినడం జరుగుతుంది. మీకు సరిపడిన ఆహారం తినే అవకాశమే రాదు. ఒకవేళ వచ్చినా వెంటనే సరి చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఎప్పటికప్పుడు మీకు మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెరుగుతుంది. మీ శరీర తత్వాన్ని బట్టి మీ సరి అయిన ఆహార నియమాలు మీరే నిర్ణయించుకోగలుగుతారు. ఇంత మంచి అవకాశం ఉండగా ఎందుకు మీకు దిగులు? మీరు శ్రీ స్వామివారికి మొక్కుకొని Mukthi Margam భక్తి మార్గం అనే గ్రంథాన్ని నలభై రోజుల్లో తొమ్మిది మార్లు చదవండి. మీ కుటుంబ గోత్రనామాలతో మీకు వీలైనప్పుడు Mukthi Margam భక్తి మార్గ గ్రంథాలు ప్రింట్ చేయించి మీ బంధుమిత్రులకు కానీ మీ ఇష్టమైన దేవాలయంలో కానీ భక్తులకు పంచండి. మీ ఆరోగ్యం మెరుగవుతుంది. మీరు ఈ సంకల్పాన్ని నలభై రోజులు ఉదయం ఐదు నుండి ఆరు మధ్యలో ప్రతిరోజు ఒక మారు వినుకుంటూ మీరు కూడా పఠించండి. మీరు మొదలుపెట్టే రోజు మీ మనస్సులో మీ గోత్రము, పేరు, నక్షత్రము, మీ కోరిక చెప్పుకొని మొదలుపెట్టండి. మాకు కూడా తెలియజేస్తే మేము కూడా స్వామికి విన్నవిస్తాం. మీ ఆరోగ్యం బాగుపడి మీ జీవితం ఆనందమయంగా గడుస్తుంది. అనేక మంది ఆరోగ్యాలను పొందినారు, పొందుతున్నారు. మీరు కూడా పొందండి. ఇది అవసరమైన వారందరూ ఉపయోగించుకునండి. అంతేకాకుండా అవసరమైన వారికి తెలపండి. అప్పుడు మీరు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సేవలో పాల్గొన్న ఫలితాన్ని, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహాన్ని కూడా పొందుతారు. శ్రీ స్వాముల వారి రక్షణ పరిధిలో మీరుంటారు. శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సాంద్ర సింధు జ్ఞాన వాక్యాలతో కూడిన ఈ సంకల్పాన్ని పూర్తిగా వింటే మీకు మంత్రంలాగా పనిచేస్తుంది. మీ మనస్సులో, శరీరంలో మంచి మార్పు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు మీ సంకల్పాన్ని వింటూ చూసుకుంటూ మీరు కూడా పఠించండి. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభాయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ, ప్రకృతి దేవో భవ. ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్. ఓం శ్రీం రోహిణీ చంద్రాయ నమః. ఓం కాగధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఓం శ్రీం కుముదిని శనీశ్వరాయ నమః.
నాకు కుజబలం, చంద్రబలం, శనిబలం పెరిగి నా ఆరోగ్యం బాగుపడాలని కోరుతున్నాను. నాకు లౌకిక జ్ఞానం లభించి నా ఆరోగ్యాన్ని నేను చక్కబెట్టుకునే అవకాశాన్ని నాకు కలగజేయాలని ప్రార్థిస్తున్నాను. నేను ఆత్మజ్ఞానంతో నా ఆత్మను శక్తివంతం చేసుకోగలగాలని నేను నా ఆహార పానీయాల్లో తగు జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకునే అవకాశం నాకు లభింపజేయాలని ప్రార్థిస్తున్నాను. నాకు నా నవగ్రహ దోషాలు తగ్గి దైవానుగ్రహం లభించాలని కోరుతున్నాను. నేను నా కుటుంబం దినదినాభివృద్ధిని, విద్యాభివృద్ధిని, ఉద్యోగాభివృద్ధిని, జ్ఞానాభివృద్ధిని పొందాలని ప్రార్థిస్తున్నాను. కలిమాయా శక్తుల చెడు ప్రభావం నా మీద, నా కుటుంబ సభ్యుల మీద పడకుండా ఉండాలని, మాకు మా కుటుంబ సభ్యులకు శ్రీ స్వామివారి రక్షణ కలగాలని శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశిస్సులను నాకు నా కుటుంబ సభ్యులకు లభింపజేయాలని ప్రార్థిస్తున్నాను. ఈ నా సంకల్పాన్ని మీ దివ్యానుగ్రహము కొరకు నా మనస్సు పూర్తిగా మీ ముందుంచుతున్నాను. నాకు అన్ని రకాల దోషాలు తొలగాలని శ్రీ స్వాముల వారి జ్ఞానవాక్కులను నా మనస్సుతో పూర్తిగా వింటున్నాను. ఇది మమ సంకల్పము.
వీరబ్రహ్మము యొక్క వేదవాక్యంబులు ధరణిలో తప్పక జరిగేనయ్యా. కలిమాయలో బడక నన్ను నమ్మి మీరు కడతేరు మార్గంబు వెతకండయా. మాయబడిన జనులు మర్మంబుగనలేరు, మాయ తొలగి పోవ హాయిగలుగు. మాయ దృంచాగురుని మార్గంబు శక్తౌను కాళికాంబ హంస కాళికాంబ. దైవమందరిలోన ఉన్నాడయ్యా, అందరూ దైవమున లేరయ్యా. కనుకనే కష్టాలు పడి ఏరయ్యా, కాటికెళ్ళేదాకా ఏడ్చేరయ్యా. నన్ను తలచిన ఎడల నా దర్శనం విత్తు సత్యంబు నా మాట తెలియండయా. మాయశక్తులు చేయు ప్రళయంబులెన్నైన మిమ్మంట బోవాని తెలియండయా. నన్ను తలచిన వారు నా మాయయట అంచు ఐశ్వర్యవంతులుగా నుండేరయ్యా. ఎట్టి ఆపదలైన ఎన్ని కష్టములైన నేనుండి తొలగింతు నమ్మండయా. ప్రకృతి పంటాలా వికృతంబుగజేసి పదివేల వ్యాధులను తెచ్చేరయ్యా. వింత గొలుపు వ్యాధి వైద్యులను ఏడ్పించు అంతు తెలియక ప్రజలు చచ్చేరయ్యా.
కల్తీ కొడుకులే పుడతారయ్యా, అన్నిట్లో కల్తీలు చేస్తారయ్యా. మాటల్లో కల్తీలు, నవ్వుల్లో కల్తీలు, చీడ పురుగై పరుల జంపేరయ్యా. మున్నూట అరవది వ్యాధులే వచ్చేను వివరంబు తెలియక పోయేనయ్యా. కూర్చున్న వారలు కూర్చున్న చోటనే నడచు వారలు ఆ నడకలో చచ్చేరు. అజ్ఞానమున కన్న పెద్ద జబ్బే లేదు, జన్మ జన్మకు ఏడిపించేనయా. లేని దానిని చూసి ఉన్నట్లు ఏడ్చేటి అజ్ఞానులధికమైపోయేరయా. ఈశాన్య దిక్కున విషగాలి వీచేను, లక్షలాది ప్రజలు చచ్చేరయ్యా. కోరంకి అను జబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి చచ్చేరయ్యా. పూర్వజన్మములోన చేసిన పాపాలే రోగమై పీడించు ఈ జన్మలో. అనుభవించను లేక అన్ని సంపదలుండు ఇంతకంటే శిక్ష ఏముందిరా. శ్వాసకోశములాను చక్క నుంచెడివాడు స్థానపాన భోజనముల నెరిగి చేయువాడు యోగ సిద్ధుడాచార్యుడవు కాళికాంబ హంస కాళికాంబ. దుష్టవాయు వితతి దౌర్బలమ్మును జూప దుర్బలులకు బ్రతుకు దుస్సహమ్ము కలవరమ్ము మాపి కాపాడజూడు మా కాళికాంబ హంస కాళికాంబ. కూడు బెట్టాకున్న కుక్షిలో జఠరాగ్ని భక్షణంబు జేయు కుక్షి మలము కూడు విడిచి మలము కుడుచూర ఉపవాసి కాళికాంబ హంస కాళికాంబ. నీరు త్రాగు నట్టి నేర్పు నెరింగిన అప్పు పృథ్వీ తేజమన్ని తెలిసే మంచి నీరు త్రాగు మహిమాలు గనలేరు కాళికాంబ హంస కాళికాంబ. కారు చిచ్చు క్రింత క్రమముతో వేయుడి క్రమము తప్పేనేని కలలు లేవు కలల ఈశుడౌట కార్చిచ్చునకు భుక్తి కాళికాంబ హంస కాళికాంబ. తిరము లేని దేహమురవడించిన ఎట్లు దేహి నడుచు కొన్న తిప్పలగును తప్పు చేసి శివుని తలపోయ ఫలమేమి కాళికాంబ హంస కాళికాంబ. జిహ్వ రుచుల కొరకు జీవిత లక్ష్యమే విడుచువాడు తత్వవేత్తగాడు నాల్కగట్టు వాడే నారాయణుండౌను కాళికాంబ హంస కాళికాంబ. మానవుల యోడల్లు మాయామలంబుతో నిండియుండు సుకృతమెండియుండు దేహ శుద్ధి పిదప దేహిత శుద్ధి అవు కాళికాంబ హంస కాళికాంబ.
పుణ్యపాప కర్మముల వల్ల మనుజూల దేహములు జనియించి తీరుతుదకు పుట్టినట్టి వెల్ల గిట్టుటే సాక్ష్యము కాళికాంబ హంస కాళికాంబ. ఈహ వీడాలేక దేహేంద్రియాదుల తృప్తి పరప దారి తెన్ను వదలి తిరుగు పాపులెల్ల నరకానబడుదూరు కాళికాంబ హంస కాళికాంబ. ముసలితనము కసరి బుసగొట్టు సమయాన తాను జేయు పనులు తలచి తలచి కుమిలి కుమిలి గోడు గుడువ లాభం మేమి కాళికాంబ హంస కాళికాంబ. భోగమనుభావింప రోగాల భయమబ్బు వాద భయము శాస్త్రవాదమునను భయము లేనిదొక్క వైరాగ్య భాగ్యమే కాళికాంబ హంస కాళికాంబ. తనువు ముడతా పడిన తల తెల్లవారిన చెవులు ముక్కు కనులు చేవ చెడిన ఆత్మలోని ఆశ హద్దు పద్దులు మీరు కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబా దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.